సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో మరొక ఘోర ప్రమాదం జరిగింది. నార్సింగ్లో మరో hit hit and run case అయితే నమోదైందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, నార్సింగ్ నార్సింగ్లో మరో హిట్ అండ్ రన్ కేసు చోటు చేసుకుంది. ఔటర్ రింగ్ రోడ్డుపై రోడ్డు దాటుతున్న యువకుడిని గుర్తు తెలియని వాహనం ఢీకొట్టింది. దీంతో యువకుడు అక్కడికక్కడే మృతి చెందాడు. ఆయన వాహనం ఆపకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. గచ్చిబౌలి నుంచి శంషాబాద్ విమానాశ్రయానికి వెళ్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగిందనమాట. సమాచారం అందుకున్న నార్సింగి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఓఆర్ఆర్పై ప్రమాద సమయంలో ఎంట్రీ ఎగ్జిట్ అయిన వాహనాలు ఫుటేజ్ని అయితే పరిశీలిస్తూ ఉన్నారన్నమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, వాహనాలను అయితే ఫుటేజ్ని అయితే పరిశీలి పరిశీలించి సో ఎవరనేది అయితే పట్టుకుంటామని చెప్పేసి చెప్తున్నారు. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఘోర ప్రమాదం అయితే జరిగిందనమాట. వచ్చిన వెంటనే మీకు వీడియో రూపంలో అందించాను నేను. ఒక లైక్ చేయండి. ఇలాగే అతి ముఖ్యమైన అప్డేట్స్, లేటెస్ట్ అప్డేట్స్ అన్ని అందిస్తుంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ప్రతి ఇంపార్టెంట్ అప్డేట్ కూడా మన ఛానల్ ద్వారా మీకు అంతూ ఉంటుంది.